శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతఃపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. శివుడు శాంతించి దక్షుణ్ణి బ్రతికించుట. చేయాల్సిందంతా చేసి వీరభద్రుడు కైలాసానికి వెళ్ళిపోయాక పారిపోయిన వాళ్ళు, దాక్కున్న వాళ్ళు ఒక్కొక్కరుగా బయటపడ్డారు. హతులైన బంధుమిత్రుల్ని, పరిచయస్తుల్ని చూసుకుని గొల్లుమన్నారు. బ్రహ్మ విష్ణులు మళ్ళా కలుగు చేసుకుని అందరినీ వెంటబెట్టుకుని కైలాసం చేరారు. అదే పనిగా ప్రార్థించారు ఆ నీలాంబరుణ్ణి. దయతలిచాడు శివుడు. పరివార సమేతంగా వారిని అనుసరించి రణస్థలి చేరుకున్నాడు. నిత్యం శ్మశానంలో సంచరిస్తాడు ఆ నిటలాక్షుడు. ఆ శ్మశాన బీభత్సంతోనే మరింత విరాగి నిస్పృహుడు అయిపోతాడు కాబోలు. కరుడు కట్టుకుపోయింది హృదయం. అదిగో అలాంటి వల్లకాటి వేల్పు శివుడు యజ్ఞవాటికలోని మృతుల్ని, క్షతగాత్రుల్ని, దుఃఖితుల్ని, పీడితుల్ని, ధ్వంసితమైన సమస్తాన్ని చూసేసరికి అంతటి కటిక హృదయము కూడా కరిగిపోయింది. మెల్లగా వీరభద్రుణ్ణి చేరబిల్చాడు. విధ్వంసం చేయమంటే మరీ విరాగులకు కూడా హృదయం వికారం కలిగించేలా ఇంత బీభత్సంగా నటయ్యా అంటూ ఆయన భుజం చరిచాడు. అది మెచ్చుకోలో మందలింపో శివుడికే తెలియాలి. మృతులై పడి ఉన్న సాధారణందరినీ అమృత దృష్టితో పరికరించాడు. శివుడు ఎవరెవరి మీద ఆయన చూపులు పడ్డాయో వారంతా నిద్రలోంచి లేచిన వాళ్ల మళ్ళే లేచి కూర్చున్నారు. ఆధ్వర్యులు స్వస్థుతులయ్యారు. పూషుడి హస్తాలే తమ హస్తాలుగా అశ్వినీ దేవతలు హవిస్సులను మోయసాగారు. దేవతలంతా తాము తాము కోల్పోయిన సర్వావయవాలను తిరిగి పొందారు. వీరభద్రుడు విలాసంగా పెరిగి పారేసిన భృగువు యొక్క కనుబొమ్మల స్థానే మేక వెంట్రుకలను అతికించారు. పూషుడు యజమాని యొక్క దంతాల చేతనే హవిర్భాగాన్ని అనుభవించే ఏర్పాటు గావించబడినది. మిత్రుని నేత్రాలతోనే భృగుడి దృష్టి కలిగేలా నిర్ణయించాడు శంకరుడు. చివరగా దక్షుడి కళేబరాన్ని తెచ్చారు. ఆ మొండాన్ని చూసి తలను తెమ్మన్నాడు తరుణేందు శేఖరుడు. కానీ తల లేదు కదా. వీరభద్రుడు దానిని యజ్ఞగుండంలో పడవేయడం, అది దగ్ధమైపోవడం ఎప్పుడో జరిగిపోయాయి. ఆ మొక్కనే ముక్కంటికి మనవి చేశాడు వీరభద్రస్వామి. ఆలోచించాడు ఆదిదేవుడు. యజ్ఞపశువుగా ఉన్న మేక యొక్క తలను కోసి దానిని దక్షుడు మొండానికి అతికించాడు. ప్రాణప్రతిష్ఠ గావించాడు దక్షుడు. తలవాల్చాడు. తనను తనను అలా కరుణించిన కబర్దిని చూసి సిగ్గుపడి తలెత్తడానికి ముఖం చెల్లదు. కానీ ఇప్పుడున్నది తన అసలు ముఖం కాదు కదా, కనుక వినయ వినయపూర్వకంగా తలెత్తాడు. విశ్వాంబరుడైన శివుణ్ణి శతదా కీర్తించాడు. అందరూ ఆనందించారు. అందరినీ అనుగ్రహించి ఆ దేవదేవుడు మాత్రం భార్యా వియోగాన్ని నటిస్తూ తక్కిన పరివారంతో కైలాసం చేరాడు.
కొన్నాళ్లపాటు చెంతకొచ్చిన వారందరికీ సతీగాథల్ని వినిపించేవాడు. అంతా చెప్పి ప్చ్ అంటూ నిట్టూర్చేవాడు. నిజానికి సతీదేవి మరణించలేదు కదా, ఆమె నిత్య నిష్కల. అలనాడు దక్షుడి వాంఛ మేరకు దాక్షాయణి అయిన ఆమె ఆ దాక్షాయణీత్వం నుంచి విరమించింది అంతే. ఆమె మాత్రం శివుడికి ఎడంగా మసలగలదా? మసలలేదు. అందువలనే హిమవత్పుత్రికై సమా సదాశివుని వామాంగమై సర్వసుమంగళయై గౌరిగా, పార్వతిగా, గిరిజగా, శైలజగా సర్వలోక సంపూజితమైంది. శివాయ నమః.